అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. మొన్న భారత్ అండ్ ఇజ్రాయెల్ల మధ్య కీలకమైన ఒప్పందం ఒకటి జరిగింది. ఇది భారత్ ఇజ్రాయెల్ల మధ్య సహకారాన్ని మరింత బలోపేతం చేయడానికి చేసుకున్న అవగాహన ఒప్పందం. దీనికోసం ఈ నెల నాలుగవ తేదీన ఎంఓయు పైన రెండు దేశాలు సంతకాలు చేశాయి. ఎంఓయు అంటే మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్. సెప్టెంబర్ పదిహేడవ తేదీన సౌదీ అరేబియా అండ్ పాకిస్తాన్ల మధ్య వ్యూహాత్మక పరస్పర ఒప్పందం జరిగింది. ఒప్పందం ప్రకారం ఒక దేశంపై దాడి జరిగితే రెండు దేశాలపైన జరిగినట్టే అని చేసుకున్న ఒప్పందం ఇది. అయితే ఈ ఒప్పందం చేసుకున్న వెంటనే పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ల మధ్య దారుణంగా యుద్ధం జరిగింది. ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ని ఇత్తడిలా కొట్టింది. కానీ ఇలా కొడుతూ ఉంటే సౌదీ అరేబియా సైలెన్స్గా చూస్తూ ఉంది కానీ కాస్త సౌండ్ కూడా చేయలేదు. ఒక దేశంపై దాడి చేస్తే ఇరు దేశాలపైన యుద్ధం చేసినట్టే అన్న వీరి ఒప్పందం ఒప్పందం చేసుకున్న తెల్లవారే తుస్సుమంది. సౌదీ అసలు స్పందించనే లేదు. పాకిస్తాన్ తెల్ల మొగం వేసుకుంది. సో ఇప్పుడు భారత్ ఇజ్రాయిల్ల మధ్య కూడా ఒప్పందం జరిగింది. మరి ఇది ఎలాంటి ఒప్పందం? సౌదీ పాకిస్తాన్ల ఒప్పందంలాగే తుస్సుమనే ఒప్పందమేనా లేక నిజాయితీ గల ఒప్పందమా? అంటే భారత్ ఇజ్రాయెల్ల మధ్య ఒప్పందాలకు సంబంధించిన గత చరిత్ర ఉంది. రెండు దేశాల మధ్య ఈ ఒప్పందం చాలా సందర్భాల్లో బలంగా నిరూపించబడింది కూడా. ఈ వీడియోలో ఈ విషయాలను గురించి క్లియర్గా చెప్తాను. వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ముందుగా ఈ వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. ఇజ్రాయిల్లోని టెల్ అవీవ్లో పదిహేడవ Bharat Israel joint working group meeting జరిగింది. ఈ మీటింగ్లో భారత defence secretary Rajesh Kumar Singh, Israel defence ministry director general Amir Baram సంతకాలు చేశారు. అయితే ఇది కేవలం రక్షణ ఒప్పందం మాత్రమే. సౌదీ పాకిస్తాన్లలాగా ఒకరిపై దాడి జరిగితే మరొకరు ప్రత్యక్షంగా సైనిక జోక్యం చేసుకోవాలి అనే టైపు ఒప్పందం కాదు. పాకిస్తాన్ సౌదీలు చేసుకున్న ఒప్పందం పేరు స్ట్రాటజిక్ మ్యూచువల్ డిఫెన్స్ అగ్రిమెంట్. పైకి పాకిస్తాన్ సౌదీలు ఒకరిపై దాడి జరిగితే ఇద్దరిపైన జరిగినట్టే, అప్పుడు రెండవ దేశం సైనిక పరంగా అన్ని విధాలుగా యుద్ధంలోకి రావాలి అన్నది ఒప్పందం. కానీ ఇవన్నీ పైకి చూడడానికి చెప్పుకున్న మాటలే కానీ లోపల పాకిస్తాన్ డబ్బులకు తన సైన్యాన్ని సౌదీకి అమ్ముకుంది. ఇందు గురించి డీల్ చేసుకున్నాయి రెండు దేశాలు. పాకిస్తాన్ సైన్యాన్ని కిరాయి సైన్యంలాగా సౌదీకి అమ్మేసింది అన్న విమర్శలు అప్పుడు వచ్చాయి. అయితే భారత ఇజ్రాయిళ్ల మధ్య ఒప్పందం ఇలాంటి పనికిరాని చెత్త ఒప్పందం కాదు. ఒకరిపైన దాడి చేస్తే ఇద్దరిపైన చేసినట్టే అనే టైపు కాదు. కానీ ఒకరిపైన దాడి జరిగితే మరొకరు సహకారం విషయంలో వెంటనే స్పందిస్తారు. ఇలా గతంలో రెండు దేశాలు స్పందించిన చరిత్ర కూడా ఉంది. భారత ఇజ్రాయెల్ల మధ్య జరిగిన ఈ ఒప్పందం ఏమిటి అంటే రక్షణ సహకారాన్ని బలోపేతం చేసుకోవడం, డిఫెన్స్ సిస్టంలో co development, co production, technology sharing, cyber security లాంటి రంగాలలో మరింత సహకారాన్ని పెంచడం. అంటే ఇప్పటికే రక్షణకు సంబంధించి రెండు దేశాల మధ్య సహకారం జరుగుతూ ఉంది. ఇప్పుడు దీనిని మరింత బలోపేతం చేసుకుంటున్నారన్నమాట. ఈ రక్షణ ఒప్పందం వల్ల భారత్కి జరిగే ఉపయోగం ఏమిటి అంటే Israel drones, missiles, cyber security, rocket technology భారత్లోనే తయారు చేయడం జరుగుతుంది. అంటే అంటే భారత్లోనే మేక్ ఇన్ ఇండియా కింద ఆయుధాలు తయారు చేయడం జరుగుతుంది. భారత్లోనే ఈ విధంగా వెపన్ ఇండస్ట్రీస్ స్థాపించడం వల్ల యువతకు ఉద్యోగావకాశాలు పెరుగుతాయి, స్వావలంబన లభిస్తుంది. Israel drones technology, fencing technology లాంటివి అత్యాధునికమైనవి. వీటి పనితీరులో ఆల్రెడీ ప్రూవ్ అయినవి కూడా. కాబట్టి వీటి వల్ల పాకిస్తాన్ చైనా బార్డర్లో రక్షణ బలోపేతం అవుతుంది. భారత్కి ఈ డీల్ వల్ల ఇలాంటి లాభాలు ఉంటే మరి ఇజ్రాయెల్కు ఉపయోగం ఏమిటి అంటే భారత్ అతిపెద్ద మార్కెట్, నూట నలభై కోట్ల జనాభాతో ఉన్న విశాలమైన పొడవైన బార్డరు ఉన్న దేశం, పైగా మూడు దిక్కుల శత్రువులు ఉన్న దేశం. నిరంతరం నిఘానేత్రాన్ని తెరిచి ఉంచాల్సిన అవసరం భారత్కి ఉంటుంది. ఒకవైపు పాకిస్తాన్, మరోవైపు చైనా, ఇంకోవైపు బంగ్లాదేశ్లు భారత్ని జలసీతో దెబ్బతీయడం కోసం చూసే తోడెళ్లలా మోగుతున్నాయి. ఇలా దెబ్బతీయడం కోసం నిరంతరం ఈ దేశాలు వెయిట్ చేస్తూ ఉన్నాయి. ఇలాంటి స్థితి ఇజ్రాయిల్కి మరింత ఎక్కువ. ఎందుకంటే ఇజ్రాయిల్ చుట్టూ ఇస్లామిక్ దేశాలే ఉన్నాయి. ఈ దేశాలు నిరంతరం ఇజ్రాయిల్ని టార్గెట్ చేస్తూ ఉంటాయి. So Israel twenty four into seven three sixty five days యుద్ధరంగంలోనే ఉన్నట్టుగా ఉంటుంది. సో ఇజ్రాయెల్కి డిఫెన్స్ రంగం అత్యంత కీలకమైంది. చిన్న దేశమైన డిఫెన్స్కు సంబంధించి అత్యాధునికమైన ఆయుధ వ్యవస్థలపైన, ఇతర రక్షణ వ్యవస్థలపైన నిరంతర పరిశోధన చేస్తూ ఉంటుంది. శక్తివంతమైన ఆయుధ వ్యవస్థలను రూపొందిస్తూ ఉంటుంది. సో భారత్ ఇజ్రాయెల్ నుండి ఇలాంటి శక్తివంతమైన డిఫెన్స్ని కొనుగోలు చేస్తూ ఉంటుంది. Radars, precision guided missiles, unmanned aerial vehicles, Spike anti tank guided missiles, Rampage missiles, Negev light machine guns, Spice two thousand bombs, రకరకాల రాడార్ వ్యవస్థలు, ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సిస్టమ్, ఇలా చాలా రకాలుగా డిఫెన్స్కు సంబంధించి భారత్ ఇజ్రాయెల్ నుండి కొనుగోలు చేస్తూ ఉంటుంది. Barak eight missiles system, M R SAM, L R SAM లాంటివి భారత్లోనే తయారు చేయడం జరుగుతోంది మేక్ ఇన్ ఇండియా ప్రోగ్రాంలో భాగంగా. ఇలా భారత్ ఇజ్రాయెల్ల మధ్య బలమైన డిఫెన్స్ డీలు ఉంది. ఇప్పుడు కొత్తగా జరిగిన ఒప్పందం ప్రకారం మూడు పాయింట్ ఏడు ఆరు రెండు బిలియన్ డాలర్ల విలువైన రక్షణ పరికరాలను భారత్ ఖరీదు చేయనుంది. సో రెండు దేశాల మధ్య ఇలాంటి రక్షణ పరికరాల కొనుగోలు, సైబర్ సెక్యూరిటీ, ఇంటెలిజెన్స్ షేరింగ్ గురించి ఇప్పుడు ఒప్పందం జరిగింది. ఇందు గురించే భారత్ ఇజ్రాయిల్ ఇప్పుడు ఒప్పందం చేసుకున్నాయి. కానీ సౌదీ పాకిస్తాన్ల లాగా ఒకరిపైన దాడి చేస్తే ఇద్దరి మీద చేసినట్టే, నీపైన యుద్ధానికి ఎవరైనా వస్తే నేను నా సైన్యాన్ని వేసుకుని నీ వెనక వచ్చి నిలబడతా, పోరాడతా, నాపైకి ఎవరైనా వస్తే నువ్వు అలాగే రావాలి, నా వెనక నిలబడి పోరాడాలి అనే టైపు ఒప్పందం కాదు. ఇలాంటి మిలిటరీ అగ్రిమెంట్స్ భారత్కి ఇష్టం ఉండదు. ఎందుకంటే భారత్ సౌదీ అండ్ పాకిస్తాన్ల లాగా చిన్న చితకా దేశం కాదు, సమర్థత లేని దేశం కాదు, మిలిటరీ విషయంగా మూడవ అతిపెద్ద దేశం. అందువల్ల మిలిటరీ పరమైన షేరింగ్ ఎంత మాత్రం భారత్కి అవసరం లేదు. అందుకని అలాంటి పనికిరాని ఒప్పందాలు కాకుండా రక్షణకు సంబంధించిన వెపన్స్, టెక్నాలజీ, సైబర్ ఇంటెలిజెన్స్ రంగాలలో షేర్ చేసుకోవడం గురించి భారత్లోనే నిర్మాణం చేయడానికి ఒప్పందాలు చేసుకుంటోంది. దీనివల్ల భారత్లో స్వదేశీ విధానం కూడా విస్తరిస్తుంది. ప్రజలకు ఉద్యోగ అవకాశాలు పెరిగి ఆర్థిక స్వావలంబన లభిస్తుంది. అయితే పాకిస్తాన్తో ఒప్పందం చేసుకున్న తర్వాత ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ పైన పడి తుప్పు రేగగొడితే ఒప్పందం తుంగలో తొక్కి సైలెన్స్ అయిన సౌదీలాగా ఇజ్రాయిల్ భారత్ల మధ్య ఒప్పందాలు ఉండవు. ఫర్ ఎగ్జాంపుల్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కార్గిల్ వార్ జరిగింది కదా, అప్పుడు ఇజ్రాయిల్ కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే లేజర్ అండ్ గైడెడ్ బాంబ్స్, డ్రోన్స్ని భారత్కి పంపించింది. ఇదే విధంగా రెండు వేల ఇరవై మూడులో గాజా వార్ ప్రారంభమైనప్పుడు భారత్ వంద టన్నుల ఆర్టిలరీ షెల్స్ అండ్ మెడికల్ ఎయిడ్ని ఇజ్రాయిల్కి పంపించింది. సహకారం అంటే ఇలా స్పాంటేనియస్గా ఉంటుంది. రెండింటిలో ఏ దేశం యుద్ధం చేయాల్సి వచ్చినప్పటికీ ఒకరికి ఒకరు వెంటనే బ్యాకప్ అవుతారు. అంతేగాని ఒకరి సైన్యం మరొకరికి సహకారంగా వెళ్ళదు. సైన్యం ఒక్కటి కాకుండా మిగతా సహకారం అంతా జరుగుతుంది. భారత్ గనక యుద్ధం చేయడం మొదలు పెడితే ఇజ్రాయిల్ ఉపగ్రహాలు సైబర్ ఇంటెల్ పాకిస్తాన్ లేదా చైనా మూవ్మెంట్స్ని రియల్ టైంలో చూపిస్తాయి. ఇజ్రాయిల్ వార్లో ఉన్నప్పుడు భారత్ రా, హమాస్ లేదా హిజ్బుల్లా ప్లాన్స్ని అందిస్తుంది. Israel and cyber teams Bharat system hack అవ్వకుండా కాపాడుతూ ఉంటాయి. భారత్ అయితే I T, army, Israel grid, banking సిస్టమ్లని కాపాడుతుంది. ఈ విధంగా రెండు దేశాల మధ్య సహకారం జరుగుతుంది. సో ఇప్పుడు జరిగిన ఈ రక్షణ ఒప్పందం రెండు దేశాలకు కూడా చాలా కీలకం. అందుకే సౌదీ అండ్ పాకులు తెల్లముగాలు వేసుకుని చూస్తున్నాయి. ఎందుకంటే వీరి ఒప్పందం కళ్ళ ముందే పేలని తుపాకీలాగా తుస్సుమంది కాబట్టి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.